నందమూరి బాలయ్యతో సినిమా చేయడానికి చాలామంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. వారిలో ప్రశాంత్ వర్మ ఒకరు. ఆయన చాలా సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్యతోనే ఉన్నారు. అయితే ఇప్పటి వరకు బాలయ్య గ్రీన్ సిగ్నల్ అయితే ప్రశాంత్ వర్మకి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్య స్వయంగా ప్రశాంత్ వర్మని పిలిచి మరీ ఆఫర్ ఇచ్చారు. ఇప్పుడు హనుమాన్ సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ పరంగా దుమ్మురేపుతుంది. అయితే సక్సెస్ మీట్లో ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ తన తదుపరి ప్రాజెక్ట్ గురించి తెలియజేశారు. తన తదుపరి ప్రాజెక్ట్ నందమూరి బాలయ్యతో ఉండబోతుందని, ఇది ప్రపంచం గర్వించదగ్గ సినిమాగా తీస్తానని చెప్పుకొచ్చారు. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతున్నట్లు సమాచారం. అయితే నందమూరి బాలయ్యను ప్రశాంత్ వర్మ ఏ విధంగా చూపిస్తారో ప్రేక్షకులందరూ ఇప్పటికే ఊహాగానాలు చేసుకుంటున్నారు. అయితే ఆదిత్య 369 సినిమాని సీక్వెల్గా తీయడానికి ప్రశాంత్ వర్మ ఒక కథ రెడీ చేశారట. అదే కథను నందమూరి మోక్షజ్ఞతో తీయాలనుకున్నారు. అయితే అనుకోని కారణాల వల్ల నందమూరి బాలయ్యతోనే ఆ సినిమాని తీసే విధంగా ప్రశాంత్ వర్మ ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది. నందమూరి బాలయ్య ఇప్పటికే 3 ప్రాజెక్టులు ఒప్పుకొనున్నారు. అయితే నాలుగో ప్రాజెక్టు బహుశా ప్రశాంత్ వర్మతో ఉండబోతున్నట్లు సమాచారం. అయితే ఈ 4 సినిమాల తర్వాతే ప్రశాంత్ వర్మ సినిమా ఉండబోతుంది. అప్పటికే కథను ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుతానని ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.